మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఈ కార్యక్రమం ప్రతి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరుగుతుంది. కాన్స్టిట్యున్సీ జిల్లా మొత్తం కూడా. మరి గతంలో ఇచ్చినట్లే ఇప్పుడు కూడా సన్న బియ్యానికి బోనస్ 500 ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇచ్చే సన్న బియ్యము రేషన్ కార్డు ఇచ్చే ఈ బియ్యమే ఇప్పుడు కొన్న ఓట్లనే మరి మిల్లు పట్టించి వెంబడే సప్లై చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మనమందరం చూసినాం, అది సీకిపోయి పిండి పిండి అయిపోయి పురుగులు పట్టి అట్లాంటి బియ్యం మనం చూసినాం. ఇప్పుడు ఫ్రెష్గా అసలు కొన్ని విలేజ్లలో నేను భోజనానికి కూడా పోయినా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, సంబరాలు చేసుకుని సంతోషంగా ఒక పండగలాగా అనిపిస్తుంది. మేము పండగ రోజు కూడా ఈ సన్న బియ్యం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఇంత మంచి అన్నం పెడుతుండ్రు, మేము కడుపు నిండా తింటున్నాం మరి అని వాళ్ళు ఎంతో ఇదిగా ఉన్నారు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కొండంత చేస్తున్నారు, గోడంత కూడా చెప్పుకుంటారు. ఎట్లా అంటే ఇప్పుడు బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది, కరెంటు ఇచ్చింది, గ్యాస్ ఇస్తుంది. మరి ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ అయితే మరి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసిన వాళ్ళందరికీ వస్తున్నాయి, ఉద్యోగాలు ఇస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది. మరి ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు కూడా మరి అన్ని రకాలుగా కూడా మనకు ఎట్లయితే చెప్పిందో సీఎం ముఖ్యమంత్రి ప్రజాపాలన ఇది, ప్రభుత్వము ఉన్న ప్రజల కోసమే చేసే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఇండ్లు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎందుకు లేట్ అవుతుంది అని అనుకుంటున్నారేమో, ఆ బుక్కులు ప్రింట్ అవుతున్నాయి కాబట్టి ప్రింట్ వల్ల లేట్ అవుతున్నాయి. కొత్త రేషన్ కార్డులు వస్తాయి, వాళ్ళకు కూడా సన్న బియ్యం వస్తాయి. ఇలా కార్యక్రమాలు ఈ కొన్ని నెలల్లోనే, అంటే అయితే 14-15 నెలలు అయింది, ఈ 15 నెలల్లో కూడా ఇన్ని కార్యక్రమాలు చేసిందంటే నిజంగా ప్రజల్లో మరి మమేకమైపోయిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అన్ని రకాలుగా ఇచ్చిన మాట తప్పకుండా మరి ముందుకెళ్తుంది. ఇక లేట్ అవుతుంది అనే ప్రతిపక్షం ఎట్లాగో అంటారు, చేతగానోనికి మరి ఎన్నైనా చెప్పడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు చేసిన అప్పులని, వాళ్ళు చేసిన కుంపటిని మనం చదువుకుంటూ ప్రజల మీద మళ్ళీ అప్పు భారం లేకుండా అక్కడ చేస్తూ ఇక్కడ చేస్తుంది. ప్రజలందరికీ అర్థమైంది, వాళ్ళు కూడా అట్లేమి ఇది అయితే లేరు. ఏదో చెప్పినా కానీ ఇప్పుడు వినే పరిస్థితులు లేరు ప్రజలు. తప్పకుండా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఇది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.